మున్సిపల్ కార్మికుల స్ట్రైక్తో బుజబుజ నెల్లూరులో తాగేందుకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు స్థానిక ప్రజలు. వారం రోజుల నుండి మున్సిపల్ వాటర్ రావట్లేదని, ఈ పరిసర ప్రాంతాల్లో కూడా బోర్లు కూడా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అంటున్న మహిళలు, పిల్లలకి స్కూల్కి పంపించాలని స్నానాలు చేయించడానికి కూడా నీళ్లు లేక ముఖానికి పౌడర్ పూసి పంపిస్తున్నాము అంటున్నారు మహిళలు. 20 రూపాయలు 15 రూపాయలు పెట్టి క్యాన్లు కొని ముఖాలు కడుక్కునే పరిస్థితి వచ్చిందని అంటున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి బుజబుజ నెల్లూరు ప్రాంతంలో నీరు సరఫరా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు స్థానిక మహిళలు.
4 రోజుల నుంచి నీళ్ళు వదలట్లే అసలు.
ఎట్లా చేస్తున్నారు?
ఎట్ చేస్తున్నాం, ఉన్న నీళ్ళదే అడ్జస్ట్ చేసుకుంటున్నాం. ఏం చేస్తాం?
పిల్లల స్నానాలు?
స్నానాలు, స్కూల్కి పోవడం ఇబ్బంది అయిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళు బంద్, ఆ స్ట్రైకులు అవి చేసుకుంటా ఉంటే ప్రజలు ఇది అయిపోతుందా? ఎలక్షన్ వచ్చినప్పుడు ఏమో బాగా తిరిగి చూసి మాకేయండి, ఎవరి మాటలు నమ్మబాకండి, వీళ్ళకేయండి అని చెప్తారు. ఇలాంటి వాటిని పట్టించుకోరు.
నెల్లూరు.
బుజబుజ నెల్లూరు వారం నుంచి నీళ్లు లేవు. నీళ్ళకి భలే ఇబ్బందిగా ఉంది.
ఎట్లా చేస్తున్నారు?
ఒక క్యాన్ కొనుక్కొని ఆ నీళ్లు వాడుకుంటున్నాం సార్.
ఏమో, ఎందుకని వదలలేదు నీళ్ళు?
ఏమో సార్ తెలియదు, నీళ్లు వదలలేదు, నీళ్ళకి భలే ఇబ్బందిగా ఉంది.
అండి మాకేందో వారం రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఏమి ఎట్లా చేస్తున్నారు?
ఎట్ట చేసేది ఏముంది, అసలు నీళ్ళు కూడా పోసుకునే దానికి నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. గిన్నె సొమ్ము కూడా ఆడేసి పెట్టుకొని ఉన్నాం అన్నీ.
ఎందుకంటమ్మా?
ఎందుకను అలాగ చేసేసి ఉన్నారు మాకు నీళ్ళు లేకుండా.
ఎవరైనా వచ్చారా?
ఈ నీళ్ళు ఎవరు రాలేదు సార్, ఎవరు రాలేదు. వదులుతాం అంటున్నారు, సమాధానమే లేదు.
ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. గిన్నె చెమ్ములు గుడ్లు అన్నీ గుట్టలు వేసి ఉన్నాం. ఏడ ఏడనే వేసేసి ఈ పండగ సీజన్లో మమ్మల్ని ఇట్ట చేసేసి ఉన్నారు.
నేతాజీ నగర్ ప్రజలు బుజబుజ నెల్లూరు మొత్తం మీద నీళ్లు రాక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నీళ్లు వదిలే వాళ్ళందరికీ ఇచ్చిన హామీలు గాన ఈ జగనన్న ఓకే చేసుంటే వాళ్ళు ఈ దీక్ష చేసేవాళ్ళు కాదు, ఇలా నీళ్లు వదలకుండా ఉండేవాళ్ళు కాదు. కానీ ఈ నీళ్లు లేని వల్ల అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడెక్కడ గుడ్డలు నీళ్లు అన్నీ బొచ్చులు అన్నీ ఆడాడేసుకొని ఇప్పుడు నీళ్లు కొనుక్కొని ఏదన్నా నిత్యావసరం ఆ పూటకు ఆ పూటకు చేసుకునే దానికి కొనుక్కొని 15 రూపాయలు పెట్టి నీళ్లు తాగేదానికే ఎక్కువ. మళ్ళీ ఇంట్లో ఖర్చులకి ఆ నీళ్లు వాడడం అంటే సాదాసీదా ప్రజలు ఇప్పుడుండే రేట్లకి ఇప్పుడుండే ప్రజలు ఏమాత్రం ఇవన్నీ చేసుకుంటారో ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. వారం నుంచి నీళ్లు రావట్లేదు, అసలు ఏ ఏరియాకి నీళ్ళే వదలట్లా.
ఎట్లా చేస్తున్నారు?
నీళ్ళు కొనుక్కుంటున్నాం, క్యాన్ కొనుక్కొని మరీ ఇంట్లో కొంచెం ఆ టయానికి ఆ టయానికి మొహం కడుక్కోవడానికైనా సరే 15 రూపాయలు బట్టి స్నానం చేసేదానికి కూడా నీళ్ళు లేక మొహం కడుక్కోవాల్సి వస్తుంది క్యాన్ నీళ్ళు పెట్టి 15 రూపాయలు.
కొనుక్కునేదానికి కూడా మనకి సమయానికి వాళ్ళు కూడా అందుబాటులో లేరండి.
స్నానం చేసి 3 రోజులైంది. స్నానం చేసేదానికి కూడా ఇబ్బందిగా ఉంది.
వారం నుంచి నీళ్ళు లేదు, ఏం లేదు. పిల్లకాయలకి ఉండేవాళ్ళు మేము ఇబ్బందులు పడుతున్నాం మేమైతే. అసలుకే నీళ్ళు వదలటంలే.
ఎందుకని?
ప్రభుత్వం ఏం జీతాలు పెంచలేదని చెప్పి వాళ్ళు ధర్నాలు చేస్తుండ్రు. ఏడేం మాకేం ఎండ పెడుతుండే, పసిబిడ్డలు ఉండే వాళ్ళు అసలు చాలా ఇబ్బంది పడుతుండ్రు.
ఎట్లా చేస్తున్నారు నీళ్ళు?
క్యాన్లు కొనుక్కునేది 15 రూపాయలు 20 రూపాయలు పెట్టి కొనుక్కునేది, పిల్లకాయలు స్నానాలు చేయించుకుంటా వాడుకుంటా అంతలో ఇబ్బంది పడుతున్నాం మేము అసలుకి.
ఎవరన్నా వచ్చారా మీ దగ్గరికి?
ఇప్పటికి ఎవరు రాలేదు. మేమేం చెప్తానే ఉన్నాం అందరికేమో.
ఎన్ని రోజులేనమ్మా?
వారమైంది సార్ నీళ్ళు వదిలే.
నీళ్ళే వదలడయ్యా. సచివాలయం ప్రియాంక మేడంకి ఫోన్ చేస్తే ఆ మేడం ఏమంటే ఇంకో అన్న ఎవరో నెంబర్ ఇచ్చింది. అన్న నెంబర్ చేస్తే అన్న అసలు ఎత్తనే ఎత్తడోలే.
ఎట్లా చేస్తున్నారు నీళ్ళు?
ఎట్ట చేస్తున్నాం? ట్యాంకీలు వస్తే పట్టుకుంటున్నాం.
ఎంత కొంటున్నారా?
రోడ్డు ట్యాంకీది వచ్చింది. ఆ ట్యాంకీ నీళ్ళు పాప మా అంకుల్ని అడిగి 2 బకెట్లు పట్టించుకున్నాం. ఒక ట్యాంకీ నీళ్ళు వదలరు, ఏం వదలరు. ఎలక్షన్ అప్పుడు మసం తిరుగుతూ ఉంటారు.
పిల్లలకి ఎట్లా చేస్తున్నారు స్నానాలకి?
ఎట్ట చేస్తున్నాం అంటే పౌడర్ పూసి పంపిస్తున్నాం. ఏం చేసాము? పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళని కూడా అడిగా. ఎవరినైనా అడుగుతాం. ఇప్పుడు నిద్రలేదు స్కూల్కి పోవాలి పాప వాళ్ళు, స్నానాలు ఎందుకు స్కూల్కి ఎట్టపోతారు? వాళ్ళు మీటింగులు ఉంటే వాళ్ళు చూసుకోవాలి. నీళ్ళు వదలకుండా స్ట్రైక్ చేయమని చెప్పారా?